అందరికీ నమస్కారం. Welcome to A to Z కహానీలు. ఇవాల్టి మన కథ, గాఢ నిద్రలో ఉండగా ఏదో అలికిడి. హఠాత్తుగా మెలకువ వచ్చి చూసేసరికి సమయం పన్నెండు దాటింది. పెనుచీకటి, నిశ్శబ్దం రాజ్యమేలుతుంది. తలుపులు తెరుచుకున్న చప్పుడు వినిపిస్తుంది. అర్ధరాత్రి పూట తలుపులు తెరిచిన శబ్దం ఏంటబ్బా? ఇంట్లో అమ్మ నేను తప్ప మూడో వ్యక్తి లేరు. నిద్రలో శబ్దమేమో అంటూ పక్కకు తిరిగి చూసేసరికి తన పక్కన ఉండాల్సిన తల్లి లేదు. బహుశా అమ్మే ఏ మంచినీళ్ళకో లెగిసి ఉంటుందిలే అనుకుని పడుకుందామంటే బహుశా ఎవరైనా దొంగ లోపలికి వచ్చాడేమో, చూడ్డానికి వెళ్ళిన అమ్మని ఏమైనా చేస్తే అంటూ భయంతో గుండె దడదడా కొట్టుకోవడం మొదలైంది. సరే, ఏదైతే అది అయిందిలే అని ధైర్యం కూడా కూడగొట్టుకొని మంచం దిగి మెల్లగా బెడ్రూమ్ తలుపులు తెరుచుకొని హాల్లోకి తొంగి చూస్తే ఎవ్వరూ కనబడలేదు. హాల్లో నుంచి పక్క గదిలోకి వంగి చూస్తే అమ్మ కనిపిస్తలేదు. అమ్మ ఏమైందబ్బా, బాత్రూంలో గాని ఉందా అంటూ బాత్రూమ్ డోర్ తెరిచి చూసినా అమ్మ లేదు. ఇల్లంతా వెతికినా అమ్మ ఎక్కడా కనిపించలేదు. ఏమైందో అని ఒక్క క్షణం భయమేసింది. మైన్ డోర్ తీసి ఉన్నట్లు అనిపించింది. బహుశా బయటకు వెళ్ళిందా అమ్మ? అయినా ఈ సమయంలో అమ్మకి బయట ఏం పని? ఏం అర్థం కావటం లేదే. అంతా అయోమయం, గందరగోళ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏంటి అంటూ చప్పుడు కాకుండా మెయిన్ డోర్ తెరిచి ఉంది కాబట్టి బయటకు వెళ్ళి చూసేసరికి నా దృష్టి పెరట్లో ఉన్న మెట్ల కింద ఉన్న స్టోర్ రూమ్పై పడింది. ఆ సమయంలో స్టోర్ రూమ్లో లైట్ వేసి ఉంది. పేరుకే స్టోర్ రూమ్ కానీ అక్కడ పెట్టేది ఏమీ లేవు. అయినా ఈ టైంలో స్టోర్ రూమ్లో ఎవరున్నారు అంటూ స్టోర్ రూమ్ దగ్గరికి వెళ్తుండగా అక్కడ మాటలు వినిపించాయి. అందులో ఒక గొంతు అమ్మది, మరో గొంతు ఎవరో మగ మనిషి వినిపిస్తుంది. ఆశ్చర్యం వేసింది. గది గోడకున్న ఒక చిన్న కిటికీ తెరిచి లోపలికి చూశాను. ఆశ్చర్యంతో నా కళ్ళు పెద్దవయ్యాయి. లోపల తల్లి పక్కన ఓ అపరిచిత వ్యక్తి కూర్చొని ఉన్న సన్నివేశాన్ని ఏ బిడ్డ ఊహించుకునే ఊహించుకోలేదు. అలా కూర్చొని ఉన్నాడు. అతనికి సుమారు అమ్మ వయసే ఉంటుంది. ఇద్దరు చేతిలో చేతులు వేసుకొని ఆత్మీయంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అమ్మ అతని భుజంపై తలవాల్చి కళ్ళు మూసుకుంది. అతను ప్రేమగా అమ్మ తలని నిమురుతూ, రాధ, నిన్ను చూడకపోతే క్షణం ఒక యుగంలా అనిపిస్తుంది. అందుకే ఈ టైంలో రావాల్సి వచ్చింది అన్నాడు అతను. నా పరిస్థితి కూడా అంతే మోహన్. కానీ మనం ఇలా కలుసుకోవడం అంత మంచిది కాదేమో. పైగా సంధ్య పెద్దదయింది, ఇంట్లోనే ఉంటుంది. ఈ స్థితిలో తను కనుక నన్ను చూస్తే ఏమనుకుంటుందో. ఇన్నాళ్ళు నాపై ఉన్న ప్రేమని కాస్త ద్వేషంగా మార్చుకుంటుంది. కొద్ది రోజుల్లో దానికి వివాహం చేసి తన అత్తగారింటికి పంపించేస్తా. అంతవరకు కాస్త ఓపిక పట్టు అంటుంది అమ్మ. అమ్మ మాటలు విని చాలా ఆశ్చర్యం వేసింది. ఒక్కసారిగా అగ్నిపర్వతం నా హృదయంలో బ్రద్దలైనట్టు అనిపించింది. నా తల్లి ఇలాంటి పాడు పని చేస్తుందనుకోలేదు అంటూ వెంటనే లోపలికి వెళ్ళి వాళ్ళని చెడామడా తిట్టాలనిపించింది. కానీ బలవంతంగా నన్ను నేను ఓదార్చుకొని సముదాయించుకొని అక్కడి నుంచి వచ్చేశాను. నా గదికి చేరుకొని ఆవేశంతో నన్ను నేను విసిరినట్టు మంచంపై పడి ఆలోచిస్తున్నాను. అమ్మ మీద కోపం, ద్వేషం ఆలోచిస్తుంటే ఏడుపు కూడా వచ్చేస్తుంది. చిన్నప్పుడే పోయిన నాన్న మొహం కళ్ళ ముందు కదులుతుంది. అమ్మ వయసు ఇప్పుడు యాభై ఐదేళ్ళు. అమ్మ నాన్నలకి ఏకైక బిడ్డను నేను. నాకు పదేళ్ల వయసు ఉన్నప్పుడు నాన్న చనిపోయాడు. అప్పటి నుంచి అమ్మే నాన్నయ్య కూడా పెంచింది, పెద్ద చేసింది. ఎన్నో కష్టాలు పడింది, పడకూడని నిందలు పడింది. అంతా నా వల్లే నా తల్లికి. నా వల్ల ఎప్పుడూ నా చెడ్డ పేరు రాకూడదని ఆలోచించాను.
అలాగే పెరిగాను కూడా. కానీ అమ్మ ఈరోజు ఇలా అంటూ ఏవో ఆలోచనలు. చిన్న వయసులోనే భర్త పోయినా ఎన్నడూ తప్పు పని చేయని నా తల్లి అని గర్వంగా చెప్పుకునేదాన్ని. చివరికి నేను ప్రేమించిన అబ్బాయి విషయం చెప్తే అడ్డు చెప్పకుండా తన తాహతకు మించి వివాహం చేయడానికి కూడా సిద్ధపడింది. అంటే అది నా మీద ప్రేమ అనుకున్నా. కానీ తొందరగా నన్ను వదిలించుకోవాలని ఇలా చేస్తుందని అనుకోలేదు. మమ్మల్ని చూసి అమ్మ ఎంతో ఆనందించింది. కొన్నేళ్ళు గడిచిన తర్వాత ఉద్యోగరీత్యా ఢిల్లీలో ఉంటున్న నా దగ్గరికి అమ్మను కూడా తీసుకువెళ్ళి తనని ఏ కష్టం లేకుండా చూసుకోవాలనుకుంటున్నా. కానీ అమ్మ నాకు వీలైనంత తొందరగా వివాహం జరిపించేసి తను నచ్చిన వ్యక్తితో మిగతా జీవితం గడపాలనుకుంటుందా ఏమీ అర్థం కావటం లేదు. ఆ ఒక్క క్షణం మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయింది. అదృష్టం నేనే చూశాను. నాకు కాబోయే భర్త కానీ మరెవరైనా కానీ ఇలాంటివి చూసుంటే అమ్మో అని ఆలోచనలో పడినట్లయింది. బహుశా ఆమెకి అన్నింట్లో నేను అడ్డమైపోతున్నానేమో, పానకంలో పుడకలా తయారయ్యానా ఏమో, అందుకే నన్ను చూసి పెద్దగా సంతోషపడట్లేదు. కానీ భర్త పోయిన ఇరవై ఏళ్ళ తరువాత హఠాత్తుగా ఆమెలో యవ్వనపు కోరికలు ఎందుకు పుట్టుకొచ్చాయి? బాల్యం నాటి కొన్ని విషయాలు ఇప్పటికీ నాకు గుర్తొస్తూనే ఉంటాయి. నాన్న రోజు తాగి ఇంటికి వచ్చేవాడు. అమ్మతో పోట్లాడి పోట్లాడి ఆమెపై చెయ్యి కూడా చేసుకునేవాడు. అయినా ఆయన ఎందుకు అలా చేసేవాడు? ఇప్పటికీ నాకు తలుచుకుంటే అర్థం కావటం లేదు. కానీ ఊహ తెలిసాక ఆ విషయం కొద్ది కొద్దిగా బోధపడింది. అమ్మకు నాన్నంటే ఇష్టం లేదు. బలవంతంగా ఆయనతో పెళ్లి చేశారు. రాత్రులు ఆయన గదిలో ఉండకుండా నా దగ్గరే పడుకునేది. బహుశా అది భరించలేకనే నాన్న తాగొచ్చి అమ్మను కొట్టేవాడు. భార్య తనని ప్రేమించడం లేదనే బాధతో ఆయన తాగుడికి బానిసై ఉండొచ్చు. అదే నిజమైతే అమ్మ చేతులారా తన సంసారాన్ని పాడు చేసుకున్న వ్యక్తి అవుతుంది. అంతేకాదు, నాన్న చావుకి కారణమై కూడా ఉండొచ్చు. నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అమ్మ ఏంటో అని. ఈ ఆలోచనలతో నిద్ర పట్టడం లేదు. ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టడమే లేదు. అదొక పీడకలలా రాత్రంతా నా మదిలో మెలుగుతూనే ఉంది. ప్రశాంతత కోల్పోయాను. ఉదయం లేచాక తలంతా భారంగా అనిపిస్తుంది. మరెవరితోనైనా ఈ బాధను పంచుకుంటే తప్ప ఈ తలభారం తగ్గేలా లేదు. నాకు ఏదనిపించినా పంచుకునేది నా తల్లితోనే. అలాంటిది మొట్టమొదటి నా తల్లినే నిలదీస్తే అమ్మో, ఆమెతో మాట్లాడాలంటే ఎలా? తర్వాత పోనీ నాకు కాబోయే భర్తకి అమ్మ నిర్వాకం చెప్తే అలా చేస్తే చులకనైపోతానేమో అన్న భయం వేసింది. ఇక నాకున్న ఒకే ఒక స్నేహితురాలు లతకి చెప్పాలనిపించింది. ఇక లత ఇంటికి వెళ్తానని చెప్పి ఆ ఇంటి నుంచి బయటపడ్డాను. లత దగ్గరికి వెళ్ళాను. ఫోను చేయకుండా వచ్చిన నన్ను చూసి లత ఆశ్చర్యపోయింది. దిగులుగా ఉండడం గమనించి తన గదికి తీసుకువెళ్ళి విషయం ఏమిటో ఆరా తీసడం మొదలుపెట్టింది. ఇక నేను దాచకుండా రాత్రి జరిగిన విషయం చెప్పాను.
లత నా వైపు ఓ చూపు చూసింది. చూడు సంధ్య, మీ అమ్మ గురించి బాగా తెలిసిన దానివి, నాకు కూడా తెలుసు. ఆవిడ ఒక నిప్పులాంటి మనిషి, పరాయి మగవారిని కన్నెత్తి చూసే మనిషి కాదు. ఆమె ఇలా చేసిందంటే నాకు నమ్మశక్యంగా లేదు. ఇంకెవరైనా ఈ విషయం చెప్పుంటే నమ్మకపోవచ్చు, కానీ కల్లారా చూశానంటున్నావు. అమ్మ ఈ వ్యక్తి అమ్మ ఆ వ్యక్తితో ఎంత చనువుగా ఉందంటే నాన్న బ్రతుకున్నప్పుడు ఆయనతో కూడా అంత చనువుగా ఉండటం నేను ఎప్పుడూ చూసింది లేదు. ఇది నిజం అంటూ సంధ్య తన స్నేహితురాలు లతకి చెప్పింది. భర్త పోయిన స్త్రీకి కోరికలు చంపుకొని బతకాలని నేను చెప్పటం లేదు, కానీ మనిషికి నైతిక విలువలు, కుటుంబ గౌరవం ముఖ్యం కదా. నాన్న పోయినప్పుడే అమ్మ మరో పెళ్లి చేసుకోకుండా కాలం గడిపింది. ఇప్పుడు ఈ వయసులో ఎందుకు ఇలాంటి పనులు చేస్తుందో అర్థం కావటం లేదు అంటూ చెప్పాను. నా ఆవేశం చూసి లత నా దగ్గరికి వచ్చి నా భుజంపై చెయ్యేసింది. చూడు సంధ్య, మీ అమ్మ చిన్నపిల్ల కాదు, ఆవిడ అనుభవం అంత లేదు నీ వయస్సు. అందువల్ల తొందరపడి మీ అమ్మని నిలదీయకు. ఇలాంటి సున్నితమైన విషయాల్లో తల్లిని కన్న బిడ్డలే నిలదీస్తే ఆ తల్లి మనోభావాలు ఎలా ఉంటాయో చెప్పటం చాలా కష్టం. అవమాన భారంతో ఆమె ఏదైనా చేసుకుంటే మరలా ఒంటరి దానివైపోతావు. కొద్ది రోజులు ఓపిక పట్టు. అయినా నువ్వు అడిగినంత మాత్రాన మీ అమ్మ ఏదో చేసుకునేంత బలహీన మనస్కురాలు కాదు. దీని వెనక ఉన్న మర్మం ఏమిటో తెలిసే వరకు అమ్మతో ఈ విషయం గురించి మాట్లాడకు అంది నా స్నేహితురాలు. ఆ మాటలకు నేను మౌనంగా తలూపాను. కానీ నా మనసులో అలజడి తగ్గలేదు. ఇలా మాట్లాడుతూ ఉండగానే అమ్మ నుంచి ఫోన్, భోజనానికి రాలేదే అమ్మా అని, లేట్ అవుతుందా అని అడిగింది అమ్మ. దానికి సమాధానం చెప్పగానే, ఎందుకో నాకు ఇంటికి వెళ్ళబుద్ధి కావటం లేదు, అందుకే ఫంక్షన్కి వెళ్తానని భోజనానికి రానని చెప్పేశాను. తర్వాత లత బలవంతం చేస్తే అక్కడే భోజనం చేయాల్సి వచ్చింది. ఇక సాయంత్రం నాలుగు గంటలకి స్నేహితురాలు లతకి చెప్పి ఇంటికి బయలుదేరాను. తొందరగా వెళ్ళడం ఇష్టం లేక ఆటో ఎక్కకుండా కాలినడకనే వెళ్ళాను. దారిలో ఆలోచనలన్నీ అమ్మ గురించే. అమ్మ ఈ వయసులో ఇలా ఎందుకు పెడదారి పట్టింది? రేపు నాకు పిల్లలు పుడితే అమ్మమ్మ మనవరాళ్ళ చూసి ఆనందించాల్సిన ఈ వయసులో ఆమెలో యవ్వనపు కోరికలు ఎందుకు వచ్చాయి? కుటుంబ ప్రతిష్ట మంటలు కలుపుతున్న అనే ఆలోచన కూడా అమ్మకు లేకుండా ఇలా ప్రవర్తిస్తుంది ఎందుకు? ఆమెకు జ్ఞానోదయం కలగాలంటే ఏం చేయాలి? ఇలా ఎన్నో ఆలోచనలతో నా తల వేడెక్కిపోయింది. పావుగంట నడిచాక దారిలో ఓ పార్కు కనిపించింది. ఇక అక్కడ ఓ వ్యక్తిని చూసి ఉలిక్కిపడ్డాను. అతన్ని చూడగానే నాకు కోపం, ఆవేశం అన్నీ వచ్చాయి. రాత్రి అమ్మ దగ్గరికి వచ్చిన వ్యక్తి అతనే. అతని రూపం నా మెదడులో ముద్రించబడింది. అతను నన్ను చూడలేదు. తను వాకింగ్ చేసుకుంటూ కనిపించాడు. నాకు కోపం కంట్రోల్ తప్పింది. సహనం నశించిపోయింది. నేను అతన్ని అనుసరిస్తూ వాకింగ్ చేశాను. కాసేపు నడిచాక అతను పార్కు నుంచి ఇంటికి ప్రయాణమయ్యాడు. ఒక కాలనీకి వెళ్ళాడు. అక్కడ ఓ ఇంటి దగ్గర ఆగాడు. ఇంటి ప్రక్కన ఉన్న మెట్ల పైకెక్కి లోపలికి వెళ్ళాడు. నేను కాసేపు అక్కడే నిలబడి అతన్ని పరిశీలిస్తున్నాను. తర్వాత ఇక జరిగిందేదో జరిగిందని మెట్ల పైకి వెళ్ళాను. చుట్టూ అల్లుకున్న మల్లెతీగలు, పూల కుండీలతో, బాల్కనీ గులాబీ పరిమళాలతో, తలుపుల దగ్గర అందమైన మనీ ప్లాంట్తో ఆహ్లాదకరంగా ఉంది ఆ వాతావరణం.
దానికి ఒక్కసారిగా నా మెదడులో ఉన్న ఆలోచనలన్నీ దూరమై ప్రశాంతత అలుముకుంది. మరలా అతన్ని చూశాను. మరలా కోపం, ఆవేశం నాలో మొదలయ్యాయి. వంటింట్లో నుండి కమ్మటి వాసన వస్తుంది. ఆ వ్యక్తి కిచెన్లో ఉన్నాడు. నా అడుగుల చప్పుడు విని వంటింట్లో నుండే ఎవరు అంటూ వచ్చాడు. నేనే అంటూ అక్కడే ఆగాను. ఆ తర్వాత ఏం చెప్పాలో నాకు తోచలేదు. నేను అనేది నీ పేరా, బాగుంది అంటూ నవ్వుతూ సోఫాలో కూర్చోమన్నాడు. నేను నవ్వలేదు. హలో, సోఫాలో కూర్చోండి అంటూ మరలా చెప్పాడు. కాసేపట్లో ఆయన ట్రేలో రెండు టీలు తీసుకొచ్చి నన్ను మాట్లాడనివ్వకుండానే టీ కప్పు, నీళ్ల గ్లాసు ఇచ్చాడు. దాహంగా ఉండటంతో నీళ్లు తాగి మొహమాటానికి టీ కూడా తీసుకున్నాను. నిజానికి టీ చాలా అద్భుతంగా ఉంది. నా ప్రమేయం లేకుండానే టీ మొత్తం తాగేశాను. అలసటంతా ఎగిరిపోయింది. ఇప్పుడు చెప్పమ్మా, ఎవరు నువ్వు, నాతో నీకేం పని అని అడిగాడు ఆ వ్యక్తి. నా ముఖాన్ని దీక్షగా చూశాడు. అందులో ఆయన కళ్ళు మెరిశాయి. నువ్వు రాధ కూతురువు కదూ అని అడిగాడు. అవును. అర్ధరాత్రి మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారు? నేను చూశాను అంటూ హెచ్చరించిన ధ్వనితో ప్రశ్నించాను. ఆయన ఆశ్చర్యపోయాడు. ఈ విషయం మీ అమ్మకు చెప్పావా? ఆత్రంగా అడిగాడు. చెప్పలేదు. ఓకే, మంచి పని చేశావు. ఆయన నిశితంగా ఊపిరి పీల్చుకొని సోఫాలో కూర్చున్నాడు. ఆయన ధోరణి ఏంటో నాకు అస్సలు అర్థం కావటం లేదు. అసలు మీరెవరు? మా అమ్మకి మీకు ఏంటి సంబంధం? ఈ వయసులో ఇలాంటి పనులు చేస్తున్నారు, మీకు సిగ్గు అనిపించటం లేదా అని నిష్ఠూరంగానే అడిగాను. ఆయన ముఖంలో ఎలాంటి భావం కనిపించలేదు. ఓసారి దీర్ఘంగా నిట్టూర్చి కుర్చీలో వెనక్కి వాలి చెప్పడం మొదలుపెట్టాడు. చూడమ్మా, నా పేరు మోహన్. నేనొక అభాగ్యుణ్ణి. అంతా అనుకున్నట్లు జరిగి ఉంటే నీకు తండ్రి స్థానంలో ఉండేవాణ్ణి. ముప్పై ఏళ్ల క్రితం మీ అమ్మ రాధ నేను ప్రేమించుకున్నాం. ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాం. రాధ మీ నాన్నకి రామంని మీ నాన్న రామం కూడా ప్రేమించాడు. రామం అంటే నీ తండ్రి, బాగా డబ్బున్నవాడు. పైగా రామం మీ అమ్మకి మేనత్త కొడుకు. కానీ పెళ్లి చేసుకోవాలని ప్రయత్నాలు మొదలుపెట్టాడు. మీ అమ్మమ్మ నానమ్మలతో చెప్పాడు. వారు కూడా అంగీకరించారు. కానీ నీ తల్లి తన భావన పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని తల్లిదండ్రులకు చెప్పింది. అయినా బలవంతంగా పెళ్లి ఏర్పాట్లు చేసి తనకి చెప్పకుండానే గుడికని తీసుకువెళ్ళి బలవంతంగా వివాహం చేసేశారు. అది తెలిసిన క్షణం నాకు మరణం సంభవించినట్లయింది. నా జీవితంలో అంతా కోల్పోయినట్లు అనిపించింది. గుండె బద్దలైపోయింది. ఒంటరి వాడిని అయిపోయాను. ఎటు పోవాలో దిక్కులేని వాడిని అయిపోయాను. అలాంటి సమయంలో తల్లి నీ తల్లి నన్ను ఒక కోరిక కోరింది. తనని మరిచిపోయి వేరే అమ్మాయిని వివాహం చేసుకోమని నా దగ్గర మాట తీసుకుంది. అయినా నా వల్ల కాలేదు. నీ తల్లికిచ్చిన మాట కోసమే వేరే అమ్మాయిని వివాహం చేసుకోవాలని ప్రయత్నించాను. నా పక్కన మరో స్త్రీని ఊహించుకోలేకపోయాను. ఇక ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఓ పెద్ద మనిషి నన్ను రక్షించాడు. మానవ జన్మలో పరమార్థం బోధించాడు. ప్రాణత్యాగం చేయాలనుకుంటే ఓ మంచి కోసం చేయాలి తప్ప ఇలా అర్థం లేని త్యాగం చేయకూడదని సలహా ఇచ్చాడు. అందుకే ఇక అక్కడ ఉండలేక సైన్యంలో చేరాను. సరిహద్దుల్లో నా ప్రాణాలు లెక్క చేయకుండా శత్రువులతో పోరాడాను. నాలోని నిరాశ నిస్పృహలే ధైర్య సాహసాలుగా మారాయి. ఎందుకు పనికిరాదనుకున్న నా ప్రాణమే ఎంతోమంది ప్రాణాలను కాపాడేలా పనికొచ్చింది. నేను దేశసేవ చేయటానికి దేవుడు నా జీవితంలో ఇలాంటి ఒక అగాధ అగాధాన్ని సృష్టించాడేమో అనుకున్నా. సైన్యం నుంచి రిటైర్ అయ్యాక దేశంలో వివిధ ప్రాంతాల్లో సమాజ సేవ చేస్తూ జీవించి వచ్చాను. వయసు మీద పడ్డాక ప్రాణం అంటూ పోతే సొంత ఊర్లోనే పోవాలని ఇక్కడికి వచ్చాను. ఓ రోజు మార్నింగ్ వాకింగ్ చేస్తూ ఉండగా మీ అమ్మ నాకు ఎదురైంది. ముప్పై ఏళ్ల తర్వాత ఒకరినొకరు చూసుకున్నాం, గుర్తుపట్టాం. అదే ప్రేమ నిదర్శనమేమో. తర్వాత మనోభావాలను, భావోద్వేగాలను వర్ణించడానికి తెలుగు భాషలో పదాలే చాలేదు. చాలాసేపే మాట్లాడుకున్నాం. జీవితంలో కష్టాల ద్వారా వచ్చే కన్నీళ్లు కూడా పరస్పరం మాట్లాడుకున్నాం. తరువాత ముప్పై ఏళ్ల క్రితం ఏ పరిస్థితుల్లో రామాన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో మీ అమ్మ వివరించింది. ఆ రహస్యం తెలిసాక, తన ప్రమేయం లేదని తెలిసాక మరోసారి నా గుండె బ్రద్దలైపోయింది. మీ నాన్న ఎంత దుర్మార్గుడో తెలిసింది. అతను రాధని సొంతం చేసుకోవటానికి నీచమైన పన్నాగాలన్నీ పన్నాడు. ఓ రోజు ఎవరూ లేని సమయంలో సంధ్య ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు తనని బలాత్కరించబోయాడట. తరువాత పెద్దలు వాళ్ళని చూసేసరికి ఇద్దరం ఇష్టపడే ఒకటయ్యామని, పెళ్లి చేసుకుంటానని చెప్పాడట. కానీ మీ అమ్మ కాదని వారించేసరికి తన ప్రమేయం లేకుండానే బలవంతంగా దేవాలయానికని చెప్పి తీసుకువెళ్ళి పెళ్లి చేసేశారట. తనని తాను కాపాడుకోవడానికి నీ తల్లి పోలీస్ కంప్లైంటు ఇవ్వాలని కూడా అనుకుందంట. కానీ అలా చేస్తే పరువు పోతుందని, తన తర్వాత చెల్లెళ్ళకి పెళ్లి కాదని ఆమె తల్లిదండ్రులు అంటే మీ అమ్మమ్మ నా తాతయ్యలు ఆమెకి నచ్చ చెప్పారట. అందరూ మేలు కోరి రామంని భర్తగా అంగీకరించాల్సి వచ్చిందట మీ అమ్మకి. ఇక మీ తల్లికి మరో దారి కనపడలేదు. పైగా తనపై పెళ్లికి ముందే శారీరక సంబంధం ఉందని అందరినీ నమ్మించేసరికి తాను ఏం చెప్పినా అక్కడ ప్రయోజనం లేకపోయింది. తల్లిదండ్రులే నమ్మలేదు. ఇక అయిష్టంగానే రామంతో సంసార జీవితాన్ని కొనసాగించిందట అని చెప్పాడు. అదంతా విన్నాక కాలం ఒక్కసారి ఆగిపోయినట్లయింది. ఇంతవరకు అమ్మ తన గురించి నాకు ఎన్నడూ చెప్పలేదు. ఆమె జీవితంలో ఇంతటి విషాదం దాగి ఉందని నేను కలలో కూడా ఊహించలేదు. ఇన్నాళ్ళు భార్య నిరాదరణకు గురైన దురదృష్టవంతుడిగానే నా తండ్రిని భావించాను. నిరాశాన్ని, నిస్పృహల వలన తాగుడికి బానిసైపోయాడని, ఓ మంచి మనిషి అని నా తండ్రిని అనుకున్నాను. నాన్న గురించి నేను ఇలా ఆలోచించడానికి కారణం బహుశా అమ్మ నాకు నాన్న దుర్మార్గుడని చెప్పకపోవడమే అయ్యుండొచ్చు. తెలిస్తే ఆత్మన్యూనతా భావానికి గురవుతానని ఆ వాస్తవం నాకు తెలియకుండా జాగ్రత్త పడింది. మనసులో ఇంత బాధ ఉన్నా మౌనంగా భరిస్తూ నన్ను పెంచి పెద్ద చేసింది. ఇప్పుడు వాస్తవం తెలియడంతో నా దృష్టిలో అమ్మ వ్యక్తిత్వం హిమాలయాలంత ఎత్తుకు చేరింది. ఇంతవరకు ఆమె గురించి చెడుగా ఆలోచించినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. ఇక మౌనంగా ఉండటం చూసి ఆయన మళ్ళీ అన్నాడు, చూడమ్మా, తనకు జరిగిన అన్యాయం గురించి ఎవరికి చెప్పొద్దని మీ అమ్మ నా దగ్గర మాట తీసుకుంది. కానీ ఆమెకు ఉన్నంత సహనం నాకు లేదు. అందుకే ఆ బాధ నా గుండెల్లో దాచుకోలేక నీ తల్లి అపార్థం చేసుకుంటున్నావని ఈ నిజం నీకు చెప్పాను. ఎందుకంటే దేవత లాంటి నీ తల్లిని నువ్వు అపార్థం చేసుకుంటే జీవితంలో ఆమె పడ్డ కష్టాలకి, ఆమె ఎదుర్కొన్న బాధలకి ఇక అర్థం ఉండదు. మీ అమ్మకు ఇచ్చిన మాట తప్పాను. ఒక విధంగా మీ అమ్మకు మంచి చేయడానికే నన్ను అర్థం చేసుకుంటుంది అంటూ తన అతను నా దగ్గర మాట తీసుకోబోయాడు. మీరు వాస్తవం చెప్పి నా కళ్ళు తెరిపించారు. లేకపోతే నిజంగానే నా దృష్టిలో నా తల్లిని ఒక స్వార్థపు చెడు వ్యసనాల వ్యక్తిగా ముద్రపడేది. అమ్మ జీవితంలో ఇంతటి విషాదం దాగి ఉందని నాకు ఇప్పటి వరకు తెలియదు. ఆ కాలంలో కట్టుబాట్ల పేరుతో పెద్దవాళ్ళు అమ్మ గొంతు కోసేశారు. నాన్న చేసిన తప్పుకి అమ్మకు శిక్ష అనుభవించింది. ముప్పై ఏళ్ల క్రితం అమ్మ కోల్పోయిన జీవితం పెద్దలు చేసిన తప్పు ఎప్పటికైనా సరిదిద్దాలి. ఆ పని నేనే చేస్తాను. ఇదంతా ఒక పీడకలలా భావించి చేస్తాను. మీ ఇద్దరిని మరలా నేను కలుపుతాను. మీ గతాన్ని మర్చిపోండి. ఇద్దరు నిర్భయంగా పెళ్లి చేసుకోండి. మీకు అండగా నేనుంటాను. ఈ సంఘానికి భయపడాల్సిన పని లేదు. మనుషులు సంతోషంగా జీవించడానికి కట్టుబాట్లు తప్పనిసరి. కానీ అవే కట్టుబాట్లు మనుషుల జీవితాన్ని అతలాకుతలం చేస్తే అలాంటి కట్టుబాట్లకు విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. పైగా మీరు సమాజానికి భయపడి అర్ధరాత్రి దొంగచాటుగా కలవాల్సిన అవసరమూ లేదు. ఇద్దరూ పెళ్లి చేసుకుని స్వేచ్ఛగా సంతోషంగా కలిసి జీవించండి. మీ త్యాగాలకు ఒక చక్కటి ప్రతిఫలం నేను చూపుతాను. అదేమిటంటే నాకు జరగబోయే వివాహ సమయంలో నా తండ్రి స్థానంలో మీరు ఉండి నా తండ్రిగా నాకు ఏవైతే చేయాలనుకుంటున్నారో అవన్నీ చేయండి. ఇది కాదన్న రోజు ఆ వివాహం కూడా నాకు వద్దు. ఎవరైతే నన్ను నన్నుగా వివాహం చేసుకు వారినే నేను వివాహం చేసుకుంటాను అని చెప్పింది సంధ్య. సంధ్య మాటలు విని ఆయన ముఖంలో సంతోషంతో వెలిగిపోయింది. నీకు అచ్చం మీ అమ్మ పోలికలే వచ్చాయి. మీ అమ్మలానే ఆలోచిస్తున్నావు. మీ అమ్మ పెంపకంలో పెరిగిన నువ్వు తనలాగే మాట్లాడుతున్నావు. తండ్రి అనిపించుకోవడానికి రక్త సంబంధమే అవసరం లేదు. రక్త సంబంధం కన్నా గొప్పది మానవ సంబంధం. నేను మీ కడుపున పుట్టకపోయినా మీరే నా తండ్రి అని నాకు అనిపిస్తుంది. మిమ్మల్ని నాన్న అని పిలవాలనిపిస్తుంది. పిలవమంటారా అంటూ అడిగేసరికి ఆయన కళ్ళల్లో నుంచి జలజల కన్నీళ్లు అవునన్నట్లుగా పిలవమన్నట్లుగా సమాధానం ఇచ్చాయి. ఇక మీ అమ్మకు కష్టాలు ఉండవు. ఇన్నాళ్ళు మీరు కోల్పోయిన జీవితాన్ని దేవుడు మీకు తిరిగిచ్చాడు. ప్రేమకు వయస్సు ఎప్పుడూ అడ్డంకి కాదు. గడిచిపోయిన కాలం మళ్ళీ వెనక్కి వస్తుంది. మీకోసం వసంతం తిరిగి వస్తుంది అనగానే ఆయన భుజం పట్టి ధైర్యం చెప్తూ నేను ఆయనకి ఉద్వేగంగా పలికాను. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.